Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే మేము హైదరాబాద్లో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నాను కదా, వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్ అండి. వాళ్ళు హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. చాలా బాగుంది ఇల్లు అయితే. ఈ క్లిప్స్ మీకోసమే అండి, ఎందుకంటే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళైనా లేదా అంటే రినోవేషన్ చేసే వాళ్ళైనా ఈ వీడియోస్ చూసిన తర్వాత ఏదో ఇలా చేయించుకుందాము లేదంటే ఇంకోలా చేయించుకుందామని చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా యూట్యూబ్లో. అందుకోసమైతే మీకోసమే ఇది చూపిస్తున్నాను. తక్కువ ప్లేస్ ఉన్నా కూడా ఇలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి. అలాగే ప్లానింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మా ఇల్లు కూడా చూపించాను కదా ఎలా చేయించుకున్నాం రెనోవేషన్. ఉన్న ఇల్లునే కొత్తగా మార్చుకోవాలి అంటే చిన్న చిన్న మార్పులు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకో హాల్ అయితే చూసేసేయండి, చాలా నీట్గా కనిపిస్తుంది కదా. అలాగే Tv design కూడా చాలా బాగుంది. మీకు ఒకవేళ కావాలి అంటే ఈ విధంగా డిజైన్ చేయించుకోండి. అలాగే ఇక్కడ చూసారు కదా, కింద ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయిపోతుంది. మనం ఓపెన్ చేసిన తర్వాత కాస్త వదిలేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. దీన్ని చాక్లెట్ కలర్, అలాగే అందులో కొంచెం బ్రౌనిష్ కూడా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. వైట్కి చాలా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇది టీవీ కొంచెం చేంజ్ చేయాలనేసి అదైతే ఉన్న టీవీని పెట్టేసుకున్నారు. ఇంకా ఫ్యూచర్లో అయితే పెద్ద టీవీ తీసుకుంటారంట. హాల్ నుండి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ చూసారు కదా, వెంకటేశ్వర స్వామి వాల్కి అయితే పెట్టేశారు. చాలా బాగుంది. ఎందుకంటే దీని కిందే ఇక్కడ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఆటోమేటిక్ డోరే అండి. అలాగే కలర్ కూడా చూసారు కదా, లైట్ కలర్లో తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ చూసారు కదా బాబు వాళ్ళైతే ట్విన్స్ అండి. తర్వాత అయితే ఫస్ట్ బెడ్రూమ్ చూడండి, చాలా పెద్దగా ఉంది. అలాగే ఇప్పుడైతే బీరువాతో సంబంధం లేకుండా వార్డ్రాప్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి. అలాగే roof design కూడా ఉంది కదా, దీనికి సపరేట్గా కలర్ ఏమీ వేయకుండా వైట్ కలర్లోనే ఉంచారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే ఈ విధంగా అయితే లైట్ కలర్లో సెలెక్ట్ చేసుకోండి. మరీ ఎక్కువ థిక్ కలర్లో ఉన్నదనుకోండి బ్రైట్గా చూడడానికి అంతగా బాగు రూమ్ లుక్కే మారిపోతుంది. అందుకోసం అయితే ఈ విధంగా లైట్ కలర్లో సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కయితే చాలా నీట్గా సర్ది పెట్టుకుంది. పిల్లలు ఉంటే మాత్రం అంతగా ఉండదు కదా నీట్గా. యాక్చువల్గా అయితే ఓపెన్ చేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే నీట్గా ఉందో లేదో అనుకున్నాను. కాకపోతే ఎప్పుడు చూడు ఈ విధంగా నీట్గా మర్చేసి పెట్టుకుంటుందట తనైతే. ఎందుకంటే ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే కదా శుభ్రంగా కనిపిస్తుంది, అలాగే చూడడానికి అందంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినా లేదు అంటే అనుకోకుండా ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, రూమ్ చూడాలి లేదు అంటే ఇల్లు కన్స్ట్రక్షన్ ఇలా ఉందని చూడడానికి చాలామంది వస్తుంటారు కదా. సిటీలో అయితే తక్కువ అండి, ఇంకా ఊర్లో అయితే చూడడానికి చాలామంది వస్తారు కదా. అలా కాకుండా సిటీలోనే ఇంత నీట్గా సర్ది పెట్టుకుందక్క అయితే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే పిల్లలు ఉంటే అంత నీట్గా ఉండదు, అలాగే ఎక్కడివక్కడే పడిపోయి ఉంటాయి కదా. తర్వాత సెకండ్ బెడ్రూమ్, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదు అంటే ఇంట్లో అత్తమామ లేదు అంటే ఇంకా మనల్ని ఎవరైనా వచ్చినప్పుడు ఈ విధంగా గెస్ట్ రూమ్ అయితే చాలా బాగుంది. కొంచెం చిన్నగా ఉంటుంది, కాకపోతే వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ రూమ్లో కూడా వార్డ్రోబ్ చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా కలర్ కాంబినేషన్, దానికన్నా కూడా ఇది చాలా బాగుంది. ఎందుకంటే లైట్ కలర్లోనే చాలా బాగుంది. ఎందుకంటే థిక్గా బ్రైట్గా తీసుకున్నారనుకోండి చూడడానికి అంతగా బాగోదు, లుక్కే మారిపోతుంది. అందుకోసం అయితే అలాగే బాల్కనీలోకి వెళ్ళడానికైతే ఈ విధంగా గ్లాస్ సిస్టమ్ పెట్టించారు. గ్లాస్ డోర్ అంటారు కదా, క్లోజ్ అండ్ ఓపెన్ అంటే ఇందాక చూపించాను కదా, ఆ విధంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో మనం బయటకి ఎక్కడికి వెళ్ళకుండా, లేదు అంటే కిందికి వెళ్ళకుండా మనకి అక్కడే టైంపాస్ అవ్వాలి, లేదు అంటే ఈవినింగ్ టైంలో కాసేపు అలా కాసేపు కూర్చోవాలి అనుకుంటే మాత్రం చాలా బాగుంది అక్కడ ప్లేస్ అయితే. ఇక్కడ చుట్టుపక్కల ప్లేస్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. అలాగే వాషింగ్ మిషన్, తర్వాత అక్కడే బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఉంది, బయటకి ఎక్కడికి తీసుకుపోకుండా. అలాగే ఇది సెకండ్ బెడ్రూమ్ అన్నాను కదా, ఇక్కడ roof design కూడా చూడండి, ఇది కూడా అక్కడక్కడ లైట్స్ పెట్టించారు. అలాగే కలర్ ఏమీ వేయలేదు, రూఫ్ కూడా వైట్ కలర్లో అలాగే ఉంచేశారు. తర్వాత వార్డ్రోబ్లో ఇక్కడ డిజైన్ చూసారు కదా, కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ పైన కూడా ఏదైతే మనము ఎప్పుడో ఒకప్పుడు, లేదు అంటే అప్పుడప్పుడు కాకుండా, అంటే మనం ఒక నెలకి లేకపోతే సంవత్సరానికి తీస్తూ ఉంటాం కదా, అలాంటివి అయితే పైన పెట్టేసుకోవాలి. తర్వాత దేవుడి రూమ్ చూడండి, కబోర్డ్ సిస్టంలో ఈ విధంగా ఒక సైడ్న పెట్టేశారు. ఎందుకంటే సపరేట్గా రూమ్ కాకుండా ఈ విధంగా కబోర్డ్తో డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఎందుకంటే మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఒక రూమే కావాలి అని ఏమీ లేదండి దేవుడికి. ఈ విధంగా కబోర్డ్తో కుట్టించేశారు, చాలా బాగుంది. ఫొటోస్ మరీ పెద్దగా కాకుండా అన్ని దేవుళ్ళు ఉండేట్టు చూసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ చూసారు కదా, ఏమైనా ఏమైనా కప్స్ లేదా అంటే గాజు అంటే గాజు జాడీలు ఉంటాయి కదా అలాంటివి, అలాగే ఏదైనా ఫొటోస్ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే బయటకు అగుపించేలా ఇక్కడైతే ఈ విధంగా పెట్టించేశారు. అలాగే కింద చూసారు కదా పిల్లల టానిక్స్, అలాగే కింద కబోర్డ్లో కూడా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అలాగే ఇది బయట కనిపించాలి అంటే మాత్రం ఈ విధంగా వైట్ కలర్లో తీసుకోవాలి. అలాగే కింద కూడా కబోర్డ్స్ చూసారు కదా, వీటికి కూడా ఆటోమేటిక్ డోరే ఉంది. అలాగే ఇప్పుడు కిచెన్ చూసేద్దాం రండి. ఇదైతే ఓపెన్ కిచెన్ అండి. డోర్ ఇప్పుడైతే పెట్టించట్లేదు కదా చాలామంది, ఎందుకంటే డోర్ కాకుండా ఇలా ఓపెన్ కిచెన్ చాలా బాగుంటుంది. అలాగే దీనికి కూడా సపరేట్గా కబోర్డ్స్, అలాగే ఆటోమేటిక్ డోర్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా అయితే చూసారు కదా, చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా అంటే తక్కువ ప్లేస్లో కన్స్ట్రక్షన్ చక్కగా నీట్గా కనిపించేలా చేయించుకోవాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఇక్కడ చిన్న కిచెన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి మనం అప్పుడప్పుడు అంటే ఎప్పుడు తీస్తూ ఉంటాం కదా, అలాంటి వాటి కోసం అయితే ఈ విధంగా చిన్నగా షెల్ఫ్ అయితే పెట్టారు, అది కూడా బాగుంది. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ అయితే బ్లాక్ కలర్లో ఉంది. తర్వాత అయితే కిచెన్ నుండి ఇక్కడ బయటకు రావచ్చు. ఇక్కడ బాల్కనీ ప్లేస్ కూడా ఉంది, మనం బట్టలు ఉతుక్కోవడానికి, లేదంటే పెద్ద పెద్ద బగోనీలలో వంట చేస్తుంటాం కదా, అవి నీట్గా కడిగేసుకోవడానికి అయితే ఇది చాలా బాగుంది. తర్వాత తులసి కోట, అక్కడ నుండి చూస్తే బయట కూర్చోవడానికి కూడా చాలా బాగుంది అక్కడ.
ఇక్కడ చిన్న కబోర్డ్ కూడా పెట్టించారు. ఇక్కడ ఏదైనా సర్ఫ్, సోప్స్ అలాగే అంటే బయట వాడేటి ఎక్కువగా ఇందులో పెట్టుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఇక్కడ లోపలికి వచ్చేస్తే కిచెన్ అండి ఇదైతే. అయితే మీకు నచ్చిందా అండి? ఈ రూమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అలాగే ఎందుకంటే తక్కువ ఖర్చుతో, అంటే తక్కువేమీ అవ్వలేదు, ఎక్కువ అయిందని తను కూడా అన్నారు. ఎందుకంటే తక్కువ అయినా ఎక్కువ అయినా మనము ఇల్లు కట్టడము ఒకేసారి కడతామండి జీవితంలో. అందుకోసం అయితే మంచిగా సెలెక్ట్ చేసుకోండి ఏ ఐటమ్ తీసు ఐటమ్ తీసుకున్నా కూడా. ఎందుకంటే మనము ఒకేసారి కడతామండి జీవితంలో. మళ్ళీ మళ్ళీ కట్టాలి అంటే తక్కువ ఖర్చుతో చేసుకున్నారనుకోండి మళ్ళీ మళ్ళీ కట్టడం అయితే జరుగుతుంది. అందుకోసం అయితే చూసుకొని మీరు తీసుకోండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video. Bye.